Good morning. నేను మీ నేను డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా, Professor Doctor I B Raju, Dean of a medical college. ఈ వీక్లో ఫస్ట్ వీడియో. చాలా బిజీగా ఉంటున్నా, అందుకని వీడియో తక్కువ చేస్తున్నా. సో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈరోజు టాపిక్ చాలా కామన్ టాపిక్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ హెల్తీగా ఉండండి. ఓకే, ఒకసారి జబ్బు వస్తే కష్టం, అండ్ మీకు తెలుసు జబ్బు వస్తే ఎంత కష్టమో. మీకు ఏ హాస్పిటల్కి వెళ్ళాలో తెలియదు, అండ్ ప్రాబ్లమ్స్ నాకంటే మీకు ఎక్కువ బాగా తెలుసు అనుకుంటా. ఒకసారి జబ్బు వస్తే ఏమవుతుందో. ఓకే, జబ్బు రాకుండా చూసుకోవాలా, ఇది నా ఫిలాసఫీ. ఓకే, సో ఈరోజు టాపిక్ డై. జుట్టుకి డై వేసుకుంటే ఏమేం ప్రమాదాలు వస్తాయి, వేసుకుంటే మంచిదా కాదా? ఓకే, డెఫినెట్గా చాలా చెడ్లు ఉన్నాయి, కానీ చాలామంది వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు, వేసుకుంటే వాళ్ళ ఉపయోగాలేంటి, ప్రమాదాలేంటి? ఓకే, నేను వేసుకుంటా డై, ఎస్ ఎస్ వేసుకుంటే, బట్ ఏమేమి జబ్బులు వస్తాయో తెలియాలి. ఎస్, ఇది నాలెడ్జ్ కొరకు. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎక్కువ ఫీమేల్స్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ మెన్ కంటే. డై మేబీ వాళ్ళ హెయిర్ ఎక్కువ ఉందనో డై ఎక్కువ వాడతారనో ఎందుకో తెలియదు, కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫీమేల్స్లో. Okay, first important is bladder cancer. Bladder అంటే యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ ఎక్కువ కామన్, లేడీస్లో ఇంకా ఎక్కువ common. First point. Second point, breast cancer. Already breast cancer ఫీమేల్స్లో common, dye చేసుకునే వాళ్ళలో ఇంకా common. Okay, three, respiratory problems. ఊపిరితిత్తులకి కొంచెం రెస్పిరేషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు లాంగ్ టర్మ్ వాడేటి వాళ్ళకి. Next, hormone imbalance. Yes, hormone imbalance, especially ఉమెన్కి హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావచ్చు. నెక్స్ట్, ప్రెగ్నెంట్ ఉమెన్ అస్సలు వాడకూడదు డై. వాడాలి అని అనుకుంటే అట్లీస్ట్ ఫస్ట్ త్రీ మంత్స్లో, ఫస్ట్ ట్రైమిస్టర్లో వాడద్దు. ఎస్, ఇనీషియల్ ప్రెగ్నెన్సీ ఒకసారి డయాగ్నోజ్ అయిన తర్వాత కొంతకాలం వరకు వాడద్దు డై. హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్ బేబీ కూడా. ఓకే, అండ్ అన్నిటికంటే ప్రమాదం లింఫోమాస్ అండ్ లుకీమియాస్ క్యాన్సర్స్.
సో నేనేం చెప్తానంటే, డై వేసుకునే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా, ఏ క్యాన్సర్ వస్తుంది మనకు ముందు తెలుస్తుంది కదా, సో ముందు తెలుసుకోండి. ఎనీ క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ వస్తే మంచిది. Okay, so remember this, hormone imbalances రావచ్చు, క్యాన్సర్ రావచ్చు డై వేసుకునే వాళ్ళల్లో. కానీ అడ్వాంటేజెస్ ఏంటి? చాలామంది వేసుకుంటారు, they want to look younger. Yes, ఎక్కువ కాలం బతుకుదాము, మనం యంగ్గా ఉండాలా అని మోటివ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వేసుకుంటారు. ఈ అడ్వాంటేజ్. సో ప్రతి మనిషికి రెండు ఏజ్లు ఉంటాయి, నేను చెప్పా, chronological age, biological age. Chronological age అంటే మీ పుట్టిన డేట్ బట్టి ఉంటుంది. ఓకే, బయలాజికల్ ఏజ్ అంటే ఓకే యాక్చువల్ ఏజ్. లుక్ మనం చూసిన వెంటనే డై వేసుకునే వాళ్ళు జనరల్గా యంగ్గా ఉన్న ఏజ్ జనరల్గా తెలియదు చాలామందిలో. అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ ఉంటుంది. అందుకని చాలామంది డై వేసుకుంటారు. నేను వేసుకోవద్దని అంటలే, ఓకే, కానీ వేసుకునే వాళ్ళల్లో కొంచెం క్యాన్సర్ ఇన్సిడెంట్స్ ఎక్కువ కాబట్టి మీరు టెస్టులు చేయించుకోండి. డై వేసుకున్నా చేయించుకోండి, వేయించుకోకపోయినా చేయించుకోండి. క్యాన్సర్ ఇప్పుడు అన్నిటికీ కూడా బ్లడ్స్ బ్లడ్ బ్లడ్లోనే క్యాన్సర్స్ ఉన్నాయో లేదో తెలిసిపోతుంది. చిన్న చిన్న సింపుల్ టెస్ట్ చేస్తే కూడా తెలిసిపోతుంది. Always make it a point, మీ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ ఆ రోజునే కొన్ని టెస్టులు చేయించుకోండి. మీరు ఎక్కువ పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటే టెస్టులు చాలా చాలా ఇంపార్టెంట్. అదే నా టెస్టులు స్టాండర్డ్ ల్యాబ్లో చేయించుకోండి. జనరలీ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, నిమ్స్, ఎయిమ్స్, మంచి గవర్నమెంట్ హాస్పిటల్స్, వీటిల్లో జనరల్గా టెస్టులు తేడాలు ఉండవు. ప్రైవేట్లో చేయించుకోవద్దని నేను అంటలే, బట్ స్టాండర్డ్ ఉన్న వాటిల్లో చేయించుకోండి. ఈవెన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో కూడా standard private institutes or government institute, standard labs, you get all the test done at least once a year, perhaps in the month of your date of birth, so that you will celebrate more, live longer, healthy, happy life. Thank you all.